Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మరి ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అయితే చూడబోతున్నా. మ్యాచ్ నెంబర్ ఫార్టీ ఫోర్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఇరు జట్లు చూసుకుంటే పాయింట్ టేబుల్లో ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి, గత మ్యాచ్లో వీళ్ళు ఏ విధంగా రాణించడం జరిగింది, మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, match prediction ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్కు KKR వర్సెస్ పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. మ్యాచ్ నెంబర్ ఫార్టీ ఫోర్లో వచ్చేసరికి ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. బలమైన పంజాబ్ కింగ్స్ తోటి కేకేఆర్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో కేకేఆర్ గెలిస్తేనే ప్లే ఆఫ్ ఆశలు ఉంటాయి, లేకపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ రేస్ నుంచి వైదొలుగుతున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్కి వచ్చేసరికి ప్లే ప్లే ఆఫ్ రేస్కి అయితే చాలా అంటే చాలా దగ్గర అయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో చూసుకుంటే ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి ఎనిమిది మ్యాచ్లు ఆడగా అందులో కేవలం మూడు మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. ఐదు మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే కోల్కతా నైట్ రైడర్ అయితే ఓడిపోవడం జరిగింది. గత రెండు మ్యాచ్ల నుంచి కోల్కతా నైట్ రైడర్ పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తూనే వస్తుందని చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ చేతిలో కేకేఆర్ మాత్రం అయితే ముప్పై తొమ్మిది పరుగుల తేడాతోనైతే ఓడిపోవడం జరిగింది. అంతకుముందు మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ చేతిలో పదహారు పరుగుల తేడాతోనైతే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మరోసారి ఆ జట్టుతోనే కోల్కతా నైట్ రైడర్ అయితే అయితే తలపడబోతుంది. మరి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అని అయితే చూడాలి. ప్రజెంట్ కేకేఆర్కి వచ్చేసరికి ఇంకా ఆరు మ్యాచ్లు మాత్రమే ఉండడం జరిగింది. ఆరులో కనీసం కనీసం ఐదు మ్యాచ్లు గెలిస్తేనే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కేకేఆర్కి మాత్రం అయితే. ప్రజెంట్ ఆరు పాయింట్లు ఐదు మ్యాచ్లు గెలిస్తే మొత్తం పదహారు పాయింట్లతో ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరు మ్యాచ్లు ఐదు మ్యాచ్లు గెలవాలంటే ప్రతి మ్యాచ్ విజయం సాధిస్తేనే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కోల్కతా నైట్ రైడర్కి మాత్రం అయితే. లేకపోతే మాత్రమైతే గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో మరి కోల్కతా నైట్ రైడర్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండా బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Rahmanullah Gurbaz, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Raghuvanshi, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Aaron Rajo, Harshit Rana, Varun Chakravarthy, Vaibhav అరోరాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. వైభవ్ అరోరా వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. బౌలింగ్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నా కానీ బ్యాటింగ్లో మాత్రమైతే కోల్కతా బ్యాటర్ పూర్తి అంటే పూర్తి నిరాశపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. అందుకే గత వరుస రెండు మ్యాచ్ల ఓటమికి ప్రధాన కారణం బౌ బ్యాటింగ్ వైఫల్యం అని చెప్పుకోవచ్చు. అనుకున్నంత స్థాయిలో ఒక్క ప్లేయర్ కూడా రాణించకపోవడంతో అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోతుంది. సేమ్ మళ్ళీ అదే రిపీట్ అయితే మాత్రం అయితే పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఓపెనర్లు అయిన రెహముల గురుజాబ్ కానీ, సునీల్ నారాయణ కానీ, వెంకటేష్ అయ్యర్ కానీ, అదేవిధంగా రఘువంశీ, రింకు సింగ్, ఆండ్రే రసల్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి స్థాయిలో అయితే విఫలమవుతున్నారు. ఒకే మ్యాచ్లో వీరి స్థాయి దగ్గర ప్రదర్శన అయితే కనబరచలేకపోతున్నారు. కెప్టెన్ అయిన అజింక్య రహానే మాత్రం అయితే కొన్ని మ్యాచ్లు ఆడడం జరిగింది, మంచి ప్రదర్శన అయితే చేయడం జరుగుతుంది. కాకపోతే ఒక్క ప్లేయర్ అను రాణించడం మాత్రాన విజయం సాధిస్తే అంటే చాలా అంటే చాలా కష్టం. అజింక్య రహానేతో పాటు మిగతా ప్లేయర్ రాణిస్తేనే విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మన కేకేఆర్ మాత్రం అయితే బ్యాటింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా మెరుగుపర టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయినా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేకపోతే మాత్రం అయితే మరోసారి అయితే భారీ ఓటమి అయితే చవిచూరాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ప్లే ఆఫ్ అవకాశాలు మాత్రం అయితే చాలా అంటే చాలా సంక్లిష్టమైన అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, వైభవ్ అరోరా మాత్రం అయితే పూర్తి స్థాయిలో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ప్రతి మ్యాచ్లో వీళ్ళైతే మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. పేస్ బౌలర్ అంత రాణించకపోయినా కానీ వరుణ్ చక్రవర్తి మాత్రం తనదైన స్టైల్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. అతనితో పాటు ఆరెంజ్ రాజు కానీ, అదేవిధంగా ఆండ్రూ రసల్ కానీ, సునీల్ నారాయణ వంటి బౌలర్స్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే బౌలింగ్ డిపార్ట్మెంట్లో కోల్కతా నైట్ రైడర్స్ పెద్ద మైనస్లు అయితే కనిపించడం లేదు. బ్యాటింగ్లోనే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగింది. అది పూర్తి స్థాయిలో అధిగమిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఫీల్డింగ్లో కూడా చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే కనబరచాలి. గత మ్యాచ్లో చూసుకుంటే ఫీల్డింగ్లో కొన్ని వైఫల్యాల కారణంగానే ఓడిపోవడం జరిగింది. మరి పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో బ్యాటింగ్లో కానీ, బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రమే మరోసారి భారీ ఓటమి అయితే చవిచూరాల్సి అయితే ఉంటుంది. ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అనేది అయితే చూడాలి. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో వచ్చేసరికి ఎనిమిది మ్యాచ్లు ఆడగా అందులో ఐదు మ్యాచ్లు గెలవడం జరిగింది. కేవలం మూడు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ పొజిషన్లో చూసుకునే పంజాబ్ కింగ్ ఐదో పొజిషన్లో అయితే కొనసాగుతుంది పది పాయింట్లతోటి. ఇంకా ఆరు మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. ఆరు మ్యాచ్లు కేవలం మూడు మ్యాచ్లు గెలిస్తేనే పంజాబ్ కింగ్స్ అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే పంజాబ్ కింగ్స్ గత మ్యాచ్లో మాత్రం అయితే అనూహ్యంగా అయితే ఓటమి అయితే చెందడం జరిగింది. వరుస రెండు విజయాలు సాధించిన తర్వాత ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవడం జరిగింది. ఆ మ్యాచ్లో ఓడిపోవడానికి పంజాబ్ బౌలర్స్ అదేవిధంగా బ్యాటర్లు అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. భారీ ఓటమి తర్వాత ఇప్పుడు పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో అయితే తలపడబోతుంది. ఈ సీజన్లో ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్తో పంజాబ్ కింగ్స్ ఆడగా అందులో పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే అద్భుతమైన విజయం అయితే సాధించింది ఐదు వికెట్లతోటి. మరోసారి విజయం సాధించే అవకాశాలు అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. కోల్కతా నైట్ రైడర్స్తో జరగబోయే మ్యాచ్లో మన పంజాబ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే ఒకసారి అయితే చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే మెండుగానే కనిపిస్తుంది. ఒకసారి ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Priyansh Arya, Prabhsimran Singh, Marcus Stoinis, Glenn Maxwell, Shreyas Iyer, Nehal Wadhera, Shashank Singh, Marco Jansen, Arshdeep Singh, Harmanpreet Brar, extra batter Yuzvendra చాహల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. యుజ్వేంద్ర చాహల్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే బ్యాటర్లు అందరూ విఫలం అవడంతోనే ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. కాకపోతే అంతకుముందు బ్యా అంతకుముందుకు రెండు మ్యాచ్లో చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించడంతో అయితే విజయాలు దక్కడం జరిగింది. మరి మరి కోల్కతా నైట్ రైడర్స్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి మరోసారి పూర్తి స్థాయిలో రాణిస్తే మాత్రం అయితే విజయం దక్కే అవకాశం అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఓపెనర్లు కానీ అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో బ్యాటర్ కానీ పూర్తి స్థాయిలో రాణిస్తున్నారు. ప్రియాంశ్ ఆర్యన్ కానీ, ప్రభ్సిమ్రాన్ సింగ్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, మార్కస్ స్టోనిస్ కానీ, గ్లెన్ మ్యాక్స్వెల్ మాత్రం అయితే భీకరమైన అంటే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఇది పంజాబ్ కింగ్స్కి అయితే కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా లోయర్ ఆర్డర్లో వచ్చేసరికి నేపాల్ వద్ద శశాంక్ సింగ్, రత్నదీప్ సింగ్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లోకి వచ్చేసరికి బ్యాటింగ్లో ఎంత స్ట్రాంగ్ ఉందో బౌలింగ్ పొజిషన్లో కూడా సేమ్ అదే రేంజ్లో అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా యుజ్వేంద్ర చాహల్ అయితే గత మూడు మ్యాచ్ల నుంచి మంచి ప్రదర్శన అయితే చేస్తున్నాడు. బౌలింగ్లో ప్రత్యర్థి జట్లకైతే చుక్కలంటే చుక్కలు చూపిస్తున్నాడు యుజ్వేంద్ర చాహల్. అతనితో పాటు అర్షదీప్ సింగ్ డెత్ ఓవర్ స్పెషలిస్ట్ అని తెలిసిన విషయమే, నెక్స్ట్ లెవెల్లో స్పెల్ వేస్తున్నాడు. అతనితో పాటు మార్కో జాన్సన్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. అతనితో పాటు హర్మీత్ పీర్ బార్ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో పంజాబ్ కింగ్స్ మాత్రమైతే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్ డిపార్ట్మెంట్ ఎటువంటి డోకాలు అయితే కనిపించడం లేదు. బ్యాటింగ్లో మరి ప్లేయర్స్ వచ్చేసరికి ఎప్పుడు ఎలా రాణిస్తారని అయితే ఊహించడం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఒక్కొక్క మ్యాచ్ ఒక్కొక్క ప్లేయర్ అద్భుతంగా రాణిస్తారు. ఒక మ్యాచ్లో వచ్చేసరికి అందరు ప్లేయర్లు త్వర త్వరగానే అవుట్ అవడం జరుగుతుంది, అనూహ్యంగా అయితే జరుగుతుంది. మరి కేకేఆర్తో జరగబోయే మ్యాచ్లో మాత్రం అయితే బ్యాటర్లు రాణిస్తేనే విజయం దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే పెద్ద లోపాలు అయితే కనిపించడం లేదు. పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. ఓవరాల్గా రెండు టీంలకి కంపేర్ చేసుకుంటే మాత్రం అయితే కోల్కతా నైట్ రైడర్ కంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. హాట్ ఫేవరెట్గా పంజాబ్ కింగ్స్ అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది.
ఈడెన్ గార్డెన్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ పిచ్ పైన వచ్చేసరికి వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ మధ్య స్కోర్ చేసే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. మరి ఇంత స్కోర్ చేస్తుందా లేదా అయితే చూడాలి. అయితే టాస్ గెలిచిన టీం మొదటిగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీంలు మాత్రమే అయితే ఎక్కువ శాతం అయితే గెలవడం జరిగింది పిచ్ పైన మాత్రమైతే. అందుకే టాస్ గెలిచిన టీం మొదటిగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి మరోసారి కోల్కతా నైట్ రైడర్ పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం సాధిస్తుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.